A P C M Chandrababu కాసేపట్లో హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్ కు రానున్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత chandrababu ఎన్టీఆర్ భవన్ కు రావడం ఇది రెండోసారి. ఇటీవల అమరావతిలో జరిగిన టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో cm chandrababu naidu తెలంగాణలో టీడీపీ బలోపేతంపై చర్చించారు. అయితే ఈ క్రమంలో cm chandrababu తెలంగాణ నేతలు, కార్యకర్తలతో సమావేశ సమావేశమై రాష్ట్రంలో టీడీపీ బలోపేతంపై చర్చించినట్లు సమాచారం. తెలంగాణలో పది శాతం ఓట్ బ్యాంకు ఉందని టీడీపీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో జిల్లాల వారీగా సభ్యత నమోదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ, బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు వేయడంపై నేతలకు chandrababu naidu దిశానిర్దేశం చేస్తారని తెలుస్తుంది. అలాగే టీటీడీపీ కొత్త అధ్యక్షుడి ఎంపికపై కూడా అభిప్రాయం సేకరించనున్నట్లుగా సమాచారం. ఈసారి అధ్యక్ష బాధ్యతలు యువకులకు ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ తెలంగాణ ఎన్టీఆర్ భవన్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
శివాని, కొద్ది క్షణాల్లో chandrababu naidu తన నివాసం నుంచి ntr trust bhavan కు రానున్నారు. ప్రధానంగా గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత రెండు రాష్ట్రాల్లో జరిగినటువంటి రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఇటు తెలంగాణలో కూడా టీడీపీని బలోపేతం చేయడానికి, పునర్వైభవం తీసుకురావడానికి chandrababu naidu ప్రత్యేకంగా ఫోకస్ చేసినట్లు కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు chandrababu naidu ntr trust bhavan లో తెలంగాణ నేతలతో భేటీ కానున్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా తెలంగాణలో టీడీపీకి పునర్వైభవం తీసుకురావడానికి దిశానిర్దేశం చేయనున్నారు. ముఖ్యంగా ఈ సమావేశంలో తెలుగుదేశం నాయకులకు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కమిటీల ఏర్పాటు, అడా కమిటీల నిర్మాణంతో పాటు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా విస్తృతంగా చేపట్టాలనేటువంటి సందేశం ఇవ్వనున్నారు. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో పది శాతం ఓటు శాతం ఉన్నటువంటి టీడీపీని మరింత బలోపేతం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగానే ముఖ్యంగా రానున్న స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి కూడా తెలుగుదేశం ఉత్సాహంగా ఉన్నట్లు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఇప్పటికే chandrababu naidu దృష్టికి తీసుకుపోయారు. అందులో భాగంగానే ఈ రోజు ముఖ్యంగా సభ్యత్వ నమోదు, స్థానిక సంస్థల ఎన్నికల విషయంతో పాటు ముఖ్యంగా తెలుగుదేశం నాయకులందరి అభిప్రాయాలు సేకరించి ఇక్కడ అధ్యక్షుల నియామకం కూడా చర్చించే అవకాశం ఉంది. ముఖ్యంగా అధ్యక్షుడు లేకపోవడం వల్ల టీడీపీ ఎలాంటి కార్యాచరణ లేకపోవడం వల్లనే పార్టీ ముందుకు పోవలేదనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. ఈ అభిప్రాయం తొలగించి ప్రతి నెలకు ఒకసారి chandrababu naidu తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్య నేతలతో భేటీ అవ్వడమే కాకుండా ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ కార్యకలాపాలు, వాటితో పాటు పార్టీ పటిష్టత వంటి అంశాల మీద చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం అధ్యక్షుడి నియామకం మీద పూర్తి కింది స్థాయి నాయకుల అభిప్రాయంతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్య నేతల అభిప్రాయం తీసుకొని యువకులకు, అదేవిధంగా ముఖ్యంగా బీసీ వర్గానికి చెందినటువంటి నేతలకు బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందన్నటువంటి సమాచారం ఉంది. ముఖ్యంగా మొదటి నుండి టీడీపీని పట్టుకొని ఉన్నటువంటి నేతలకే ఈ అవకాశాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పవచ్చు. ప్రధానంగా అంటే కష్టాల్లో ఉన్నటువంటి సమయంలో కూడా టీడీపీని వీడకుండా ఉన్నటువంటి నేతలకే టీడీపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే టీడీపీలో కొత్త ఉత్సవం కనబడడం కాకుండా పార్టీ నాయకులకు మంచి అభిప్రాయం అనేది ఏర్పడుతుంది అన్నటువంటి సలహాలు, సూచనలు కూడా తీసుకున్న తర్వాతనే ఈ పార్టీ అధ్యక్షుని నియామకం జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా అక్కడ ఏపీలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా తెలుగుదేశం నాయకుల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తుందని చెప్పవచ్చు. ప్రధానంగా హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాలో తెలుగుదేశం కార్యకర్తలకు ఇప్పటికి కూడా బలమైనటువంటి నాయకత్వం లేకపోవడం వల్లనే, ఇక్కడ ఉన్నటువంటి పార్టీలో ఐక్యత లేకపోవడం వల్లనే పార్టీ ముందుకు పోలేదన్నటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే రంగారెడ్డి, హైదరాబాదు, ఖమ్మం లాంటి నిజ జిల్లాల్లో పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. ప్రధానంగా ఈ రోజు chandrababu naidu టీడీపీ నేతలతో, అంటే తెలంగాణ నేతలతో భేటీ అయిన తర్వాత వాళ్లకు తెలంగాణ పార్టీ బలోపేతంపై దిశానిర్దేశం చేయనున్నారు. అదేవిధంగా పార్టీ అధ్యక్షుని కూడా ప్రకటించే అవకాశం ఉందని చెప్పవచ్చు. Shivani.
Right, thanks for the update Srinivas. Right, మరి కాసేపట్లో A P C M Chandrababu Naidu N T R Bhavan కు చేరుకోబోతున్నారు. ఏ ఏ అంశాల మీద చర్చించే అవకాశం ఉందో తెలియాలంటే అదే అదే విధంగా అదే విధంగా తెలంగాణ బి తెలంగాణ టీడీపీ అధ్యక్షుడు ఎవరని ఎవరిని ఎంపిక చేయబోతున్నారనే అంశాలు తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంది.